తమరు వెరీ ఫ్రెండ్స్ ఇలా ఎన్టీఆర్ గృహాలు ఇది కాబట్టి అపార్ట్మెంట్, టిడ్కో అపార్ట్మెంట్ కాబట్టి.
ఇక్కడ ఏందో ఏది ఇంపార్టెంట్ ఇది మళ్ళీ పెట్టారా? ఇది కూడా లేదా?
ఇది రిపేర్ సెక్షన్.
ఉందా?
ఇది మేడం, గ్రానైట్ కింద లేయింగ్, ఇక్కడ గ్రానైట్ వేసేసి పైగా పెట్టించమన్నారు.
పైన
ఇంకా చిన్న హట్ లాగా
ఓకే.
జల్లు నీళ్లు పడతా ఉంటాయి లోపల. కాదమ్మా, లోపల నుంచి పడుతుందా లేకపోతే ఎట్టా?
వాన పడేటప్పుడు ఆ వచ్చేస్తుంది.
ఆగుతున్నాయి.
వర్షాకాలం ఒక నెల.
ఇబ్రాహిం భాయ్.
వచ్చాను.
అతని గారికి కూడా చేంజ్ చేసుకోండి. ఆ రెండు కూడా ఎస్టిమేట్లో పెట్టేసి. వెలగడం లేదా ఎట్లా? మీకే ఇంకో వర్క్ వచ్చేటప్పుడు చేస్తాం ముందు. కానీ ఇప్పుడు కొద్దిగా మొన్నటి నుంచి కొద్దిగా సార్ టైట్ చేయండి. ఆరు మంది ఉన్నారు లిస్ట్ మాకు.
పేరు మొదటి పేరు పెడతాం.
అబ్బా, ఎటు పెడతాం? నిన్ను ఇచ్చి చేస్తాం, కానీ ముందు నువ్వు మొదలు పెట్టు.
ఇరవై పాలు ఒకటి ఎత్తు.
ఈరోజు యాభై నాలుగో డివిజన్లో క్లస్టర్ ఇన్ఛార్జ్ జమీర్ గారు, అదేవిధంగా కార్పొరేటర్లు, ఇక్కడున్న బూత్ ఇన్ఛార్జెస్, యూనిట్ ఇన్ఛార్జెస్ అందరం కలిసి టిడ్కో పార్క్ని విజిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మంత్రి గారి ఆదేశాల మేరకు ఎక్కడైతే పనులు జరుగుతున్నాయో అవి సరివేగంగా జరగాలనే ఒక ఉద్దేశంతో ఎక్కడైతే తీసుకోవాల్సిన డిసిషన్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ తీసుకోవడానికి మా అందరినీ కూడా ఒక టీం లాగా వెళ్ళి చూద్దాం చూడమని చెప్పడం జరిగింది. సో మేమందరం కూడా ఇక్కడికి విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ కొన్ని కొన్ని మనం చూస్తుంటే చాలా చాలా బాధేస్తుంది. గతంలో ముఖ్యమంత్రి గారి చేతుల మీద ఆనాడు ఇక్కడ టిడ్కో ఫస్ట్ హౌసెస్ మన నెల్లూరులోనే ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ఎంతో అద్భుతంగా అసలు అపార్ట్మెంట్స్ ఏ విధంగా బయట కడుతున్నారో అలానే నారాయణ సార్ డిజైన్ చేయడం, ప్రజలతో మాట్లాడడం, ఎప్పటికప్పుడు అవన్నీ కూడా డిజైన్ చేసి వాళ్ళ చేతులు ప్రజల చేతికి ఇచ్చిన తర్వాత గత గవర్నమెంట్లో ఐదు సంవత్సరాలు ఎవరైతే పరిపాలన చేస్తున్నారో ఈ రోజుకి కూడా కొన్ని విమర్శలు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒక్కసారి వచ్చి చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ ఇంతమంది ప్రజలు నివాసిస్తుంటే ఆ ప్రజలకు కావాల్సిన అవసరాలు ఏదైతే ఉన్నాయో వాటిని పట్టించుకోలే. డ్రైనేజ్ వ్యవస్థ బాగలేదు, కరెంటు వ్యవస్థ బాగలేదు, ఆఖరాకు దొంగల ముఠాలు ఉండే పరిస్థితి ఈ రోజు ఇళ్లలో ఏర్పడిందంటే దానికి కారణం గత గవర్నమెంట్లో ఉన్న ప్రజాప్రతినిధులు తీరు అని చెప్పి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది నేను చెప్పడం కాదు, ఎక్కడైనా ఏ డోర్ తీసి ఓపెన్ చేసి ఇక్కడ ఉన్న ఇళ్లలో వాళ్ళని అడిగితే వాళ్ళే చెప్తారు ఎలా ఉండింది గతంలో, ఇప్పుడు ఎలా ఉందని. ఈ రోజు ఆ విషయాన్ని ఒక్కసారి మనం గుర్తు చేసుకుంటే ఈ టిడ్కో పార్క్ అన్ని అంటే ఇక్కడ ఉన్న హౌసెసే కాకుండా ఇక్కడ ఉన్న పిల్లలందరూ ఆడుకోవడానికి కూడా మంచి పార్క్ అనేది ఆనాడు నారాయణ సార్ ఉన్నప్పుడు ఏర్పాటు చేసి దాన్ని కూడా ప్రజలకు అంకితం చేస్తే దాన్ని ఈరోజు ఏ విధంగా ఉందో ఒకసారి మీ కళ్ళతోనే చూశారు. ఎందుకంటే కనీసం మెయింటెనెన్స్ గత గవర్నమెంట్లో నెల్లూరు నగరంలో మంచి పార్క్ని ఏర్పాటు చేసి ప్రజలకు అంకితం చేస్తే మెయింటెనెన్స్ కూడా చేయలేని దౌర్భాగ్య పరిస్థితిలో గత ప్రభుత్వం ప్రజాప్రతినిధులు పరిపాలించారంటే ఇది సిగ్గు చేటు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు మళ్ళీ రెన్యువల్ పనులన్నీ మనం ఒక్కసారి చూస్తే నారాయణ సార్ గెలిచిన తర్వాత ప్రతి ఒక్క పని ఆ రోజు వాళ్ళు కానీ మెయింటైన్ చేస్తున్నా, ఆనాడు వాటర్ కనెక్షన్స్ ఇచ్చున్నా, ఆనాడు డ్రైనేజ్ పూర్తి చేసినా ఈ రోజు ఇంకా కొత్త పనులు చేసేవాళ్ళు. కానీ ఈ రోజు మళ్ళీ ఏదైతే ఆగిపోయినాయో పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ పనులు ఆగిపోయినాయో అవన్నీ కూడా చేయడానికే ముందు సంకల్పించారు కాబట్టి దాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ రోజు మనం మళ్ళీ ఎస్టిమేషన్ చేసి ఈ టిడ్కో పార్క్లో గేట్స్ ఓపెన్ చేయడం కానివ్వండి, మళ్ళీ ఆఖరాకి ప్లే ఎక్విప్మెంట్స్ లేకపోతే మళ్ళీ ప్లే ఎక్విప్మెంట్స్ని ఏర్పాటు చేయడంలో కానివ్వండి, అదేవిధంగా చిన్న ఫంక్షన్స్ చేసుకోవడానికి ఒక ఫంక్షన్ ఇది కడితే దాన్ని పూర్తిగా డ్యామేజ్ చేసేస్తున్నారు. ఇవన్నీ మెయింటెనెన్స్లో ఉంటుంది. అంటే ఒక్కసారి పార్క్ ఏర్పాటు చేసిన తర్వాత ఒక మెయింటెనెన్స్ అనేది ఇచ్చుంటే, ఒక కమిటీ ఏర్పాటు చేస్తుంటే ఆ కమిటీ వాళ్ళ పర్యవేక్షణలో ఉండేది. కానీ దాన్ని పూర్తిగా విస్మరించారు కాబట్టి దాన్ని ఈరోజు ఈ ఈ గతి పట్టించారు. కానీ నారాయణ సార్ వచ్చిన తర్వాత ఇక్కడున్న జహీర్, ఇక్కడున్న కార్పొరేటర్లు కానీ అందరు కానీ చెప్పి దీన్ని మళ్ళీ రెన్యువల్ చేస్తున్నారు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఒక మంచి కమిటీని కూడా ఏర్పాటు చేస్తాం. ఇక్కడ ఉన్న వాళ్ళతో, స్థానికులతోనే ఆ కమిటీ ద్వారా దీన్ని మెయింటెనెన్స్ వర్క్స్ కూడా చేయడం జరుగుతుంది. ఏదేమైనా నేను నెల్లూరు నగరంలో అభివృద్ధి అంటే నారాయణ అనే పరిస్థితి. ఈరోజు గతంలో ఏ విధంగా అభివృద్ధి చేశారో ఈరోజు రోడ్లు కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, పార్క్స్ నలభై ఆరు పార్క్స్ ఏర్పాటు చేసి ఎక్కడ వేకెంట్ ల్యాండ్ ఉన్నా అక్కడ పార్క్స్ ఏర్పాటు చేస్తామని చెప్పి నారాయణ సార్ చెప్పడం జరిగింది. ఇది అందరి వల్ల సాధ్యమైతే కాదండి. ఎందుకంటే ఒక శాసనసభ్యుడిగా ఇక్కడున్న నిధులతోనో లేకపోతే కార్పొరేషన్ నిధులతోనో చేసే అవకాశాలు ఉంటాయి. కానీ కానీ మనకు ఒక మంచి అదృష్టం ఏంటంటే ఒక శాసనసభ్యుడు చంద్రబాబు నాయుడు తర్వాత శాసనసభ్యుడిగా నారాయణ గారు ఉండబట్టి ఈరోజు ఎన్నో నిధులు, సిఎస్ఆర్ నిధులు కానివ్వండి, ఎక్కడి నుంచి రావాలో ఢిల్లీ నుంచి కానివ్వండి, హైదరాబాద్ నుంచి కానివ్వండి, ఆయనకున్న సత్సంబంధాలు ఉన్న కాంట్రాక్టర్స్ అందరితో మాట్లాడి అన్ని నిధులను తీసుకొచ్చి నెల్లూరు నగరాన్ని నాకు ఓటు వేశారు, ప్రజలు నన్ను గెలిపించారు. ఆ నమ్మకాన్ని ఒమ్ము పోకూడదు, ఆ నమ్మకం మీద నేను పనిచేయాలని చెప్పి ప్రతినిత్యం ఇక్కడ ఉన్న బూత్ కన్వీనర్ స్థాయి నుంచి ప్రెసిడెంట్ స్థాయి, క్లస్టర్ స్థాయి వాళ్ళందరితో మాట్లాడి ఏం కావాలన్నా అది చేస్తామని చెప్పి చెప్పే ఏకైక నాయకుడు ఎవరున్నారంటే అది ఒక నారాయణ గారే. నారాయణ గారు ఇంకా కూడా అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తున్నారు. ఇంకా చాలా ఫ్లైఓవర్స్ వస్తున్నాయి. ఇంకా మన ప్రజలకు ఏం కావాలో అవసరాలు తెలుసుకొని రమ్మని చెప్పి ఎప్పటికప్పుడు ప్రజాప్రతినిధులను అడుగుతూనే ఉన్నారు. కాబట్టి ఒక మంచి అభివృద్ధి దాతని మన ప్రజలు గెలిపించినందుకు వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పీఆర్పీ, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.